వరల్డ్ క్రికెట్లో జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్ అంటే ఏ బ్యాటర్ అయినా చివరవ్వాల్సిందే. అందుకే అతని టీమిండియాకు దొరికిన కోహినూర్ అని కూడా పిలుస్తున్నారు. బుమ్రా మ్యాచ్లో ఉంటే ఆఖరి బంతి వరకు ప్రత్యర్థులకు భయమే. ఇంగ్లాండ్తో జరుగుతున్న టెస్ట్ సిరీస్ మొదటి మ్యాచ్లో 5 వికెట్లు తీసి సత్తా చాటిన బుమ్రా 5 టెస్టులు ఆడాలనే రిక్వెస్ట్ అంతటా వినిపిస్తోంది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఆఖరి మ్యాచ్లో గాయపడిన బుమ్రా చాలా కాలం ఇంటర్నేషనల్ క్రికెట్కు దూరమయ్యాడు. కీలకమైన ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా బుమ్రా ఆడలేదు. ఆ తర్వాత ఐపీఎల్ మధ్యలో జట్టులో చేరిన బుమ్రా పూర్తిగా రికవరీ అయ్యాడు. ఐపీఎల్ 2025 బుమ్రాకు ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ కోసం ఓ ప్రాక్టీస్ సెషన్లా మారింది. ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్కు ముందు భారత జట్టు ప్రకటించే సమయంలోనే బుమ్రా 5 టెస్టులు ఆడే అవకాశం తక్కువంటూ సెలెక్టర్లు ముందే చెప్పారు. బుమ్రా ఫిట్నెస్ కారణంగా 5 టెస్టుల్లో 3 ఆడే అవకాశం ఉందని BCCI selection committee head coach ముందే తేల్చి చెప్పారు. అయితే బుమ్రా ఇప్పుడు ఇంగ్లాండ్తో 5 టెస్టులు ఆడాలంటూ టీమిండియా ఫ్యాన్స్తో పాటు అతని భార్య కూడా రిక్వెస్ట్ చేస్తోంది. మొదటి టెస్ట్ 4వ రోజు తర్వాత బుమ్రాతో సంజన మాట్లాడింది. ఈ సిరీస్లోని 5 టెస్టు మ్యాచ్లకు అందుబాటులో ఉండాలని రిక్వెస్ట్ చేసింది. పుజారా, సునీల్ గవాస్కర్ నుంచి ఒక రిక్వెస్ట్ వచ్చిందని, జస్ప్రీత్ దయచేసి 5 టెస్టులు ఆడు, ప్లీజ్ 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 అంటూ సంజన బుమ్రాని రిక్వెస్ట్ చేసింది. దానికి బుమ్రా కూడా ఫన్నీగా రియాక్ట్ అయ్యాడు. మొదటి టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో జస్ప్రీత్ బుమ్రా తన మ్యాజిక్ బౌలింగ్తో 5 వికెట్లు తీసుకున్నాడు.